హలో దోస్తులు, ముందుగా అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి ముందు రోజు వీడియో అనమాట. సో ఇంకా రేపు పూజ కోసం అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఏమేమి సామాన్ తెచ్చుకున్నాం, ఇంకా రేపు కావాల్సిన అన్నీ అయితే ఒక దగ్గర పెట్టుకుంటున్నా. ఏమేమి తెచ్చుకున్నానో మీకు అయితే చూపెడుతున్నా. ఇంకా ఫస్ట్ అయితే వినాయక చవితి పూజకైతే కావాల్సినవి ఫస్ట్ మనం వినాయకుడిని పత్రి పూజ అయితే చేస్తాం కదా, దానికోసం అయితే ఇంకా దొరికిన కాడికైతే చెట్లు చేమలు అన్నీ తిరిగి ఆకులు అయితే సేకరించిన అనమాట. ఇక కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేక దొరికిన కాడికి అయితే తెచ్చుకున్నా. నెక్స్ట్ వినాయకుని విగ్రహం కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు మీకు అది ఓపెన్ చేసి చూపెట్టలేను కాబట్టి ఉత్తనే అయితే చూపెడతా. కొబ్బరికాయ, ఇంకొక దండ, ఇక జంజము, ఇంకా బుక్ అనమాట, వినాయక చవితి కథ బుక్. ఇంకొకటేమో ఇక దేవుని కాడ పెట్టడానికి ఒక పంచ లాంటిది, చిన్న కండువ లాంటిది అదొకటి. ఇంకా వెనక డెకరేషన్ లాగా పెట్టుకుందామని ఏదో ఇక తీట పని అయితే చేసిన, ఇంకా అట్లా అయితే వచ్చింది, మొత్తానికి మంచిగానే వచ్చింది. నెక్స్ట్ ఇక కొన్ని పువ్వులు, ఇంకా అట్నే కొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాం. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నదని కామెంట్ చేయండి. అట్లనే వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.